నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్లోని వివిధ ప్రాంతాలలో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి అధికారులు తనిఖీలు చేపడుతూ ఉన్నారు. ఇందులో భాగంగా కొత్తగా 72 చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. అలాగే 690 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన ప్రవాసులను అరెస్టు చేసి 10 వాంటెడ్ వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి, అదనంగా 145 రోడ్డు ప్రమాదాలను నిర్వహించినట్లు అధికారులు తెలిపారు. ఇందులో భాగంగా సువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో తనిఖీలు చేపట్టారు. ఇందులో భాగంగా 105 వివిధ ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయగా 2 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు చేపడుతూ ఉన్నాము. జూన్ 17 తర్వాత ఈ యొక్క తనిఖీలు 24 గంటల పాటు కొనసాగుతాయని చెప్పి అధికారులు తెలిపారు. ప్రస్తుతం సాయంత్రం పూట, ఉదయం పూట గంట 2 గంటల పాటు తనిఖీలు చేపడుతూ ఉంటే జూన్ 17 తర్వాత పూర్తి స్థాయిలో తనిఖీలు చేపడతామని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.